సోదరులకి నమస్కారం. నా పేరు ఎరగాని సాంబశివరావు, రాయవరం. నేను అంగార అనే విత్తనం వేసిన చిక్కట కాపు బాగుంది. ఎకరం ముప్పై క్వింటాల దాకా అయితే పర్లేదు, వేసుకోదగ్గ విత్తనం. తెగులుకి అన్నిటికీ బాగా తట్టుకొని ఉంటుంది వేయాల్సిన విత్తనం. నాటు విత్తనం వల్ల నాటు విత్తనమే ఇంకా బాగుంది. కలర్ కానీ సైజు కానీ అన్నిటికీ ఒప్పుకోగలదు విత్తనం. నాటు విత్తనమైనా ఒక ఐదు వందలు పిచ్చే పడతాయి. వేసుకోదగ్గ విత్తనం బాగానే ఉంటుంది. కాయలు లెక్క వేసిన మేము తొంభై నుంచి నూట రెండు దాకా ఉన్నాయి. ఎన్ని కాయలు లెక్కేసినా వంద దగ్గరలేదు విత్తనాలు. మచ్చ అనేది లేదు, మచ్చ తెగులు లేదు, మచ్చ మన రంగాలు బాగానే ఉంది. కాయ తాలుగాలు శాతం తక్కువ, బాగుంది. అన్నిటికీ వేసుకోదగ్గ విత్తనం బాగుంది. బయోసీడ్ విత్తనం అనేది అంగారు విత్తనం. ఇది అందరూ వేసుకోదగ్గ విత్తనం. కొద్ది రైతాలు వేసుకోవచ్చు. మందులు పెట్టుబడి నేను ఏదో వారానికి ఒక తడే కొట్టిన, పెద్దగా మందులు కొట్టలే. బాగుంది, వేసుకోవచ్చు, బాగుంది.